అంతేగాని మాకు ఎవ్వరు వచ్చి ఇచ్చినోళ్ళు లేరు.
తెచ్చి ఇస్తే తింటాం, లేకపోతే లేదు.
ఇచ్చింది కూడా మాకు మధ్యాహ్నం 3ంటికి ఇస్తే అది పాసిపోయి మళ్ళీ రాత్రి
వాసన
అంటే వాళ్ళు ఎక్కడి నుంచో దూరం నుంచి వండుకొని
మళ్ళీ
రావాలి కదా.
తెస్తుంటారు అట్లా.
వేడిగా ఉంటుంది, పాసిపోతుంది. మళ్ళీ నైట్ 10ంటికి ఇస్తున్నారు, పాసిపోతుంది. ఉప్మాలు కానీ మాకు ఏమీ రాలేదమ్మా.
ఏమి లేవు
మంచినీళ్ళు కూడా రాలేదు. మంచినీళ్ళు కూడా చిన్న ప్యాకెట్లు ఉంటాయి, అవి 2, అది కూడా వాటర్ బాటిల్స్ తర్వాత వచ్చినాయి.
వాటర్ బాటిల్స్ ఇస్తారు కదా.
అమ్మా. ఆ చివరి వ్యాన్ ఉంటే గాబా గాబా తీసుకున్న వాళ్ళే తీసుకున్నారు.
ఇంకా నాలుగో రోజు ఐదో రోజు వచ్చినాయి. ఆ చివరు ఉంటే అక్కడ పోవాలి. ఇప్పుడు ఇంత లోతు నీళ్ళలో నేను దిగుతానా?
2 కేసులు 3 కేసులు.
దిగలేను కదా, వెళ్ళలేను కదా. ఎవరు తెస్తారు మాకు చెప్పండి?
మాలాంటి పెద్దవాళ్ళం గబగబా ఏం పరిగెడతాం?
ఒక్కసారి మటుకు సచివాలయం సారు పాల ప్యాకెట్లు ఇచ్చారు ఒక్కరోజు. అది కూడా ఇక్కడ వరకు ఉన్నాయి నీళ్ళు. అప్పటికి రావాలి కదా కనీసం.
అంటే వాటర్లో వాళ్ళు రావాలి కదా, అయినా వచ్చి ఇచ్చినారు పాపం. చాలా చోట్ల వాటర్లో వచ్చి
వచ్చారు.
ఇచ్చారమ్మా, ఇచ్చారు.
ఇచ్చినారులే వాళ్ళు కూడా.
అదే ఇంకా అక్కడ ఆగితే వాళ్ళు తెచ్చి ఇచ్చారు ఉప్మాలు కానీ. అప్పటికి పాసిపోతున్నాయి.
అవును.
ఇంకేమని తింటాం చెప్పండి? ఇంకా అట్లా ఇంట్లో ఉండి అలా ఉండిపోయాం అందరం కూడా.
పాసిపోవటం కాదండి మేడము, వాళ్ళు ప్యాక్ చేస్తారు వేడిగా, ప్యాక్ చేసేసి ఇలా చేస్తారు, సీల్ చేస్తారు.
అది అదేస్తారు, సీల్ చేస్తారు.
ఆ వేడికి ఏమవుతాయంటే ఇక్కడికి
వాసన వచ్చేస్తుంది,
అట్లా అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది.
వచ్చేటప్పటికి అయిపోతుంది, ఆ మెత్తగా అయిపోయి వాసన స్మెల్
స్మెల్ వచ్చేస్తుంది.
అయ్యే అమ్మ అన్నీ అక్కడ పడేశారు.
వచ్చేస్తుంది.
ఓవర్ బ్రిడ్జ్ దగ్గర పడేస్తున్నారు.
అది జనాలు తిన్నది కొంత, వేస్ట్ చేసింది కొంత,
ఎవరికి దొరికింది వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. అందులో కొట్టుమిట్టాడి మనం కావాలని వెళ్తే 20 మంది 30 మందిలోంచి వెళ్ళి గెలుచుకుని ఓ మూట తెచ్చుకుంటే నలుగురు పంచుకోవటం.
అంతే.
అదే అట్లా మీన పడకుండా అందరు వాళ్ళు వస్తారు కదా.
లేదు, గుంపులు కుర్రోళ్ళు లాంటి వాళ్ళు వెళ్తున్నారమ్మా.
ఇప్పుడు ఒక 30 మంది వస్తారు రేపు, వాళ్ళు వచ్చి వాళ్ళ చేతులారా ప్రతి ఇంటికి ఇస్తే తీసుకుంటే బాగుంటుంది.
అది బాగుంటుంది కదమ్మా. ఇంటింటికి వచ్చి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇద్దరు ఉన్నాం, సరే 2 ఇచ్చేస్తే అయిపోతుంది, మీరు రాము అంతే కదా.
కానీ ఇప్పుడు లారీ వస్తే అంతే, లారీ వస్తే దానిపైన దూకేస్తున్నారు అని చెప్తా ఉన్నారు.
దూకేస్తున్నారు దూకేస్తున్నారు.
అందుకని నేను ముందు రోజే వచ్చిన ఫస్టే.
కుర్రోళ్ళు లాంటి వాళ్ళు ఎగబడితే మేమేం వెళ్తాం?
ఇప్పుడు మాలాంటి వాళ్ళు వెళ్ళాం, ఇప్పుడు ఆయన లాంటి వాళ్ళు వెళ్ళలేరు.
మేము వెళ్ళి గబుకున్న కింద పడేస్తే ఒక కేసు కేసు నెత్తి మీద
అదే కదా.
అది కూడా విజయవాడ నుంచి వచ్చి చూడటానికి వస్తారు చూడు, వాళ్ళకి వెళ్ళిపోతుంది ఫుడ్ మొత్తం.
పడేస్తారు నాకు.
బిస్కెట్లు ఖరీదని మంచి తిండి భోజనం అంతా పెడుతున్నారు, అటు వెళ్ళిపోతుంది.
ఏమీ లేదమ్మా.
ట్రస్ట్లు ఎక్కువమ్మా,
చూడ్డానికి వస్తే వాళ్ళు తీసుకుంటారు.
మనం అక్కడికి వెళ్తే 2 పాల ప్యాకెట్లు 2 బిస్కెట్లు.
గవర్నమెంట్ది పెద్దగా కాదు కానీ ట్రస్ట్లో వాళ్ళు ఇచ్చారు బాగా, సేవా సంస్థలు వాళ్ళు బాగా
ఆ ట్రస్ట్ వల్ల ఇప్పుడు చర్చి వాళ్ళు వస్తారు రేపు ఇక్కడికి.
ఇచ్చారు.
సరేనా?
అదే ట్రస్ట్ వాళ్ళు ఎక్కువ, గవర్నమెంట్ ఎంతమంది నన్ను చూసుకుంటారు.
వాళ్ళే ఇస్తున్నారు, వాళ్ళే ఇస్తున్నారు.
వాళ్ళే వస్తున్నారు పాపం. వచ్చినా ఇక్కడ
కానీ లారీలు వస్తే
గవర్నమెంటు
దాకా రాలేరు కదా సందులోకి.
దానిపైకి వెళ్ళడం అట్లా చేస్తున్నారంట అక్కడ.
ఇప్పుడు నీళ్ళు లేవు కనుక ఇంటింటికి వస్తే అందుతాయమ్మా.
లారీలు, ఇదిగో లారీలు ఏం చేస్తారు, మూట అలా పడేస్తే ఆ మూట ఒకటి ఎత్తుకుని పారిపోతున్నాడు అంతే.
అట్లా అట్లా చేస్తున్నారు. అట్లా చేయకూడదు కదా, వాళ్ళకి
అలా కాకుండా ఇంటింటికి వచ్చి
అలా
నచ్చినట్టు ప్రతి ఇంటికి ఇస్తారు,
ఇస్తే
పాల ప్యాకెట్లు నిన్నండి రీసెంట్గా పాల ప్యాకెట్లు అలాగే ఈ మూట పంచుకుంటారనా అని చెప్పి ఆ మూట అలాగే
తీసుకొని వెళ్ళిపోవాలి.
ఇవ్వట్లా ఎవరికి, వాళ్ళే వెళ్ళిపోతున్నారు.
అది తీసుకుని ఆడు బండి మీద వేసుకుని పారిపోతున్నాడు.
అట్లా చేయొద్దు.
ఏం చేసుకుంటారు?
అట్లా నేను చెప్తాను, వస్తే మీరే వెళ్ళి ప్రతి ఇంటికి ఇచ్చిరండి అని చెప్తాను.
అంతే, అదొక మాట చేయమ్మా.
అంతేనమ్మా, ఇంటింటికి ఇస్తే చాలు. ఇప్పుడు ఎలా నీళ్ళు లేవు కదా, మేము ఏ టైం అని చెప్తే కూడా మేము కూర్చుంటాము, తీసుకుంటాం.
రేపు మార్నింగ్ ఖచ్చితంగా వస్తారు.
సరే సరే అమ్మా, అలాగే తల్లి, సరే
ఓకేలే. ఏం చేస్తాము, ఇట్లాంటివి అందరికీ ఏదో బాధ అనిపిస్తుంది.
అదే కదమ్మా, ఎప్పుడు రాలేంది మాకు విపరీతంగా వచ్చేసింది అంతే.
అందరు మనమే కదా, మనుషులమే కదా, మనుషులకు మనుషులం సహాయం చేసుకోవాలా.
ప్రాణాలతో ఉన్నామమ్మా మేము.
ప్రాణాలతో ఉన్నాము, కాకపోతే ఏంటి గుడ్డ అన్నీ పోయినాయి, కాకపోతే ప్రాణాలతో ఉన్నాం.
బిల్డింగ్ ఇస్తే ఉపయోగం పడుతుంది. కానీ మొన్న
ప్రాణాలతో ఉన్నాం.
అదే అనుకున్నాం, చాలు అనుకున్నాం.
ఐదు స్టోర్ కూడా అట్లా పెట్టి అందరికి ఇచ్చాడు.
ఇంకా గవర్నమెంట్ చేసేది చేస్తుంది పాపం, ఎంతో ఫుడ్ తెస్తున్నారు అందరూ, దాతలు కూడా ఇస్తున్నారు.
అంటే అటోళ్ళకి ఇటోళ్ళకి అందరికి ఇచ్చాడు. ఈ అమ్మాయి ఇవ్వలే, ఒక అమ్మాయి ఎవరికి మేము మా వాడు తీసుకుంటాం
కానీ అక్కడ పడేశారు. అక్కడ నుంచి మాకు రావటం చాలా కష్టమైంది. ఒక రోజు అయితే మా ఫస్ట్ రోజు అయితే ఎవరు పట్టించుకోలే, అసలు ఏమీ
అంటే ఫస్ట్ లో
అలాగే ఉన్నాం.
లేదు నైట్.
నీళ్ళు ఉంటాయి, ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాం.
రెండో రోజు కూడా పాపం వాళ్ళ అబ్బాయి, ఆ అబ్బాయి వెళ్ళి పాపం ఒక్కో పాల ప్యాకెట్ తెచ్చాడు, కాకిల్లా తీసుకుని వీళ్ళ అబ్బాయి పాపం నీళ్ళల్లో వెళ్ళి పోట్లాడి తెస్తే ఆ అట్లోళ్ళ అబ్బాయి, ఆ అబ్బాయి
మంచాల మీద కూర్చొని అలా ఉన్నాం. కరెంట్ లేదు, చీకట్లో. అదే టీ పెట్టుకొని.
ఆ,
పాపం అంగాడు ఆయన తెచ్చే తలకో ప్యాకెట్ తీసుకుని ఎంతో ఆనందంగా తాగాం టీలు.
ఉమ్.
అట్లా చేశారు పాపం.
అదే దొరకక అది అట్లా అయిపోయింది.
దొరక్కక వెళ్ళలేము, దొరకదు.
ఇక్కడ వాటర్ ఉంది రావాలంటే.
కానీ ఒక్కొక్కరు 10 ప్యాకెట్లు ఏం చేసుకుంటారమ్మా?
అట్లా అట్లా వద్దు, అందరు పంచుకుంటే మేలు కదా
ఫుడ్ తెచ్చిన వాళ్ళు మంచినీళ్ళు తేలా,
ఆ,
వచ్చినది.
అది కాదురా ఫుడ్ తెచ్చారు పాపం, మంచినీళ్ళు లేవు.
ఉమ్,
అమ్మ మంచినీళ్ళు ఇవ్వండి ముందు చాలు, మాకు ఫుడ్ వద్దులే మంచినీళ్ళు ఇవ్వండి అన్నాం. ఆఖరికి ఎవరో పాపం బాటిల్స్, రెండేసి బాటిల్
ఉమ్,
ఇచ్చారు.
అగ్గిపెట్లు, కొవ్వొత్తులు, ఆ నూడిల్స్ ప్యాకెట్లు బయట వైజాగ్ నుంచి వచ్చింది ఒక అమ్మాయి, వైజాగ్ నుంచి వచ్చింది ఆ అమ్మాయి ప్యాడ్లు అన్నీ తెచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ వెళ్ళింది.
ఉమ్, ఏది అవసరమైతే అట్లా. ఆ,
ఆ నీళ్ళల్లోనే వచ్చింది ఆవిడ.
ఉమ్,
అలా ఇచ్చింది ఆమె కూడా అగ్గిపెట్లు, కొవ్వొత్తులు.
చాలా మంది హెల్ప్ చేశారమ్మా పాపం.
అంటే మరి కరెంటు కూడా లేదు అప్పుడు.
అవును.
అయ్యే మాకు దేవుళ్ళకి కనిపించింది ఆవిడ. అట్లాగా అలాగా ఇరుక్కుపోయాము ఎవరి కాళ్ళ.
ఆ వాల్యూ ఏంటో మనకు ఇప్పుడు
తెలిసింది మనకి కష్టం ఏంటి, ఇలా ఉంటుందా అనిపించింది. ఎక్కడెక్కడో చూస్తున్నాం టీవీలో,
ఆ,
అవును.
ఇది మనకు జరిగాక అప్పుడు అర్థమైంది.
పాపం అర్థమైంది.
అయితే బాధపడతాం కానీ ఎంత మనకు జరుగుద్ది అనుకో, కానీ జరిగేటప్పటికి అప్పుడు అర్థమైంది.
ఆ,
అమ్మో ఈవేళ ఫోన్లో చూస్తుంటే అట్లా చూస్తుంటే వాళ్ళు ఎంత బాధపడిపోతున్నారో అనిపిస్తుంది.
వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అనిపించింది.
ఇప్పుడు బాధ కలుగుతుంది. చేసేది ఏమీ లేదు ఎవరు కూడా.
ఏం చేస్తాం, అది దేవుడు ఇచ్చిన సృష్టి అక్కడ నుంచి వచ్చేసింది కాబట్టి.
అంతే అంతే కదా.
ప్రాణాలతో ఉన్నామమ్మ, కట్టుబట్టలతో వెళ్ళిపోయాం బయట.
ఆ, ఓకే, పంపిస్తానులేండి, బాధపడద్దు.
అలాగే అమ్మా, అలాగే, తప్పకుండా.
సరే అమ్మా.